ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు అమల కుమారి. నేను పల్నాడు జిల్లా డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్గా న్యాచురల్ ఫార్మింగ్లో గత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి చేస్తున్నాను. అయితే ఇక్కడ పల్నాడు జిల్లాలో పెదకూరపాడు గ్రామంలో మన రైతు దర్శి శేషారావు గారు అని చెప్పేసి వారు చాలా కాలం నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలో సాగు చేస్తూ ఉన్నారు. పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాలు పండిస్తున్నారు. అందువల్ల ఈరోజు వారు వేసినటువంటి మిరప పంటలో ఎలా ఉంది అనేది పరిశీలించడానికని రావడం జరిగింది. ఇప్పుడు వారి మాటల్లో తెలుసుకుందాము, వారు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఏంటి అనేది. శేషారావు గారు నమస్కారం అండి. మీరు ఈ మిరప పంట వేశారు కదా, ఎంత ఆరోగ్యంగా ఎంత హెల్తీగా ఉండటానికి గల కారణాలు ఏంటండి? అసలు చాలా బాగుంది మీ తోట, బాగా మిరపకాయలు వచ్చేసినాయి. అంటే మేము చాలా పొలాలు చూసాము, కానీ వస్తూ వస్తుంటే రైతుల పొలాలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే బాగా పూతలో పురుగు వచ్చేసి, నల్లి ఎఫెక్ట్ అయిపోయి, బొబ్బర తెగులు వచ్చేసి, కాయలు సరిగా రాక చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నాయి చాలా పొలాలు. కానీ మీ పొలం చాలా ఆరోగ్యంగా ఉంది. దీనికి గల ప్రధాన రహస్యం ఏంటో చెప్తారా?
pmds వేయటం స్టార్ట్ చేసామండి. రెండు వేల పదమూడులో వేయకముందు నేల గిడసబారేది, గట్టిగా ఉండేది. తర్వాత తర్వాత సాయిల్ లూజు కావటం, గుల్లబారినట్టుగా మనకు కనపడతా ఉంది. ఈ pmds విత్తనాల సంఖ్య పెంచే కొద్దీ నేల గుల్లబారుతూ వచ్చింది. ఆ గుల్లబారటంతో నేలలో కోట్లాది సూక్ష్మజీవులు కనపడతా ఉన్నాయి మనకి. ఆ సూక్ష్మజీవుల వల్ల మొక్క బాగా అభివృద్ధి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతూ ఉంది. దానివల్ల మనకి మొక్క దిగుబడి వస్తుంది, పంట కూడా ఆరోగ్యకరంగా అనిపించింది. మా చేనికి పక్క చేనికి మనం పలుమార్లు పరిశీలించాం. పరిశీలించే క్రమంలో ఆ చేను అట్లానే గిడసబారుతూ ఉన్నాయి, మనకి బాగా ఆరోగ్యకరంగా ఉంది. దానికి కారణం ఏంటంటే pmds వేయటం. ఆ pmds వే వేసే క్రమంలో నలభై రోజులు నలభై రోజులు పూత వస్తుంది. ఆ పూత స్టేజీలో రోటావేటర్ వేసి భూమిలో కాలే దున్నుతాం. ఆ కాలే దున్నే ముందు కొంత దాన్ని పశువుల మేతగా వాడతాం, కొంత దాన్ని దానిలో కూరగాయ విత్తనాలు ఉంటాయి కాబట్టి ఆకుకూరలు, గోంగూరలు అవి కోసుకోవటం, దాన్ని ఇంట్లో వాడుకోవటం జరిగేది. ఈ దీనివల్ల కూడా కొంత ఆదాయం వచ్చేది. ముఖ్యంగా నేలకి భూసారం పెరగటం, భూసారం పెరగటం వల్ల ఎంత అతివృష్టి అయినా అనావృష్టి అయినా భూమి చెక్కు చెదరకుండా ఉండేది. ఇంతవరకు చుట్టుపక్కల పొలాలు ఎప్పుడూ ఎండిపోయినా మా చేను ద్వారా దెబ్బతినలేదు. వాన ఎక్కువై కానీ వాన లాస్ట్ ఇయర్ అయితే సాగర్ నీళ్ళు రాలేదు. రెండుసార్లు నీళ్ళు పెడితే మాకు పద్నాలుగు క్వింటాలు వచ్చింది ఒక ఎకరానికి. మిగతా అందరికీ కూడా రెండు క్వింటాలు మూడు క్వింటాలు వచ్చాయి. దానికి కారణం ఏంటంటే pmds వేయటమే, ఎక్కడ నాణ్యత తగ్గలేదు. ఈ సంవత్సరం కూడా ముప్పై రకాలు వేయటం వల్ల కూడా నల్లి విపరీతంగా వచ్చింది. కానీ మా దాంట్లో నల్లి కూడా లేదు. కారణం ఏంటంటే మొక్క యాంటీబయాటిక్ తయారు చేసుకుంది, వ్యా పెరిగింది, దాని శక్తి పెరిగింది. మా పొలంలో చూస్తే మిత్ర పురుగులు కూడా కనపడతా ఉంటాయి, తూనీగలు ఇవన్నీ కూడా కనపడతా ఉంటాయి, కైసోప అల్లిక పురుగులు. కారణం ఏంటంటే భూమి ఆరోగ్యంగా ఉంది. భూమి ఆరోగ్యంగా ఉండటం ఉండటానికి కారణం pmds. అందువల్లనే మాకు మంచి దిగుబడి వస్తుంది, కాయ ఆరోగ్యంగా ఉంటుంది. ఈ సమాజంలో మన పబ్లిక్ అందరికి కూడా ఆరోగ్యకరమైన పంటని అందించడానికి pmds బాగా ఉపయోగ ఉపయోగపడుతూ ఉంది. దాంతోపాటు మధ్య మధ్యలో అవసరమైనప్పుడు కషాయాలు వాడుతూ ఉన్నాం. మట్టి ద్రావణం కానీ, వేప కషాయం కానీ, ఉల్లిగడ్డ కషాయాలు కానీ, దశపర్ణి కషాయాలు కానీ, గోతు పెరుగుదల కషాయాలు ఉన్నాయి, ఉత్ప్రేరకాలు ఉన్నాయి. అవి సందర్భాన్ని బట్టి సమయాన్ని బట్టి వాడుతూ ఉన్నాం. దానికి కారణం ఏంటంటే ఖర్చు బాగా తగ్గిపోద్ది. యాభై నుంచి అరవై వేలు ఈ సంవత్సరం ఒక్కొక్క రైతు పురుగు మందులకే వాడారు. ఒక ఎకరానికి యాభై నుంచి అరవై వేలు వాడారు. మందైతే అందులో మా తయారీ ఖర్చే, తయారీ ఖర్చు, ఆకులు కోసుకుంటే ఆకుల ఖర్చు, ఉల్లిగడ్డలు ఏమనంటే ఉల్లిగడ్డలు కొనే ఖర్చు, ఇంగువ కొనుక్కోవడం, ఆ ఖర్చులకే మనం పరిమితం అయ్యాం. ఈ కాయలు చూసి ఇప్పుడే మనం యూకే పంపించాం కాయలు, మీరు వచ్చే ముందు పంపిస్తే ఈ కలర్ చూసి ఆయన బ్రహ్మాండంగా ఉంది, ఇంత కలర్ చూశాడు. ఆయన కూడా గతంలో పంట వేసేవాళ్ళంట. పంట వేసి వాళ్ళు వయసు అయిపోయింది, వేయలేక వాళ్ళ పిల్లలు లండన్లో ఉన్నారు. మన కాయలు తీసుకోవడానికి వస్తే నేను వేసాను ఇంత స్థాయిలో కలరు ఎప్పుడు రాలేదని చెప్తున్నాడు. కారణం ఏంటంటే మీరు ఆ కషాయాలు ఏమన్నా రాండి చేనికి రాండి అన్నాం. మా చేలో మంచి ఎండలో కూడా మిత్రపురుగులు కనపడతా ఉంటాయి. కారణం ఏంటంటే మేము తొలి స్టార్టింగ్ నుంచి pmds దాని ప్రభావాలు వేయటం వల్లనే చెప్పాం. ఈసారి వస్తామండి అని అతను వెళ్ళిపోయాడు. అంటే ఆ విధంగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడటం ఫస్ట్ బాగా పంట పండాలంటే అందరూ pmds వేయటం, దాని ద్వారా ఖచ్చితంగా దిగుబడులు వస్తాయని దానికి నేనే ప్రత్యక్ష సాక్షిగా చెప్పొచ్చు. మాది దేశ విదేశాల నుంచి కూడా మాకు ఇప్పుడు ఇంకా ఆర్డర్లు వస్తామని ఇటు కాయలు కాయలు చూసి మా చాలామంది మన రెవెన్యూ వాళ్ళు కానీ వీళ్ళందరూ అధికారులు చూశారు. వేసేటప్పుడు ప్రతిసారి చూశారు, pmds వేసేటప్పుడు కానీ కోసేటప్పుడు, రోటావేటర్ వేసేటప్పుడు మొత్తం అన్ని దశల్లో చూశారు. దానివల్లనే అందరూ ఈ విధంగా చేస్తే బాగుంటుందని దీనికి మనకు ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఉన్నారు. వారి సహకారం కూడా వాళ్ళు పనిచేసే కొద్దీ ఇంకొద్దిగా ఉత్సాహంగా వాళ్ళు ఫీల్డ్కి రావటం, ఈ ఎట్లా బాగుంది, ఇందులో ఎంత శాతం నల్లుంది, రసం పీల్చే పురుగులు ఎలా ఉన్నాయి వాళ్ళు సందర్భానుసారం తెలియజేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల మాకు కూడా కొంత ఉపయోగపడ్డాయి. ఈ విధంగా అందరూ చేయాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
మీకు మొత్తం ఎంత ఖర్చు అయిందండి ఎకరానికి?
ఎకరానికి ఒక అరవై ఏడు వేలు దాకా అయి ఉంటాయండి సుమారుగా.
కోత పికింగ్తో కూడా కలిపి.
ఆ పికింగ్ కూడా దాదాపుగా ఒక పికింగ్ వరకు అయితే
ఓకే. ఎన్ని ఎంత వచ్చింది ఫస్ట్ పికింగ్లో?
వస్తే పన్నెండు దాకా రావచ్చు అండి, సుమారు పన్నెండు రావచ్చు.
పన్నెండు పికింగ్, పన్నెండు క్వింటాల్స్.
ఎందుకంటే ఈ సంవత్సరం కాస్త బాగుంది, వాతావరణం బాగుంది, ఒక నెల మించే బాగలేదు.
ఓకే. ఇంకా ఎక్స్పెక్టింగ్ ఎంత?
వాళ్ళకి కాస్త నాలుగు ఎక్కువ వస్తే మనకి నాలుగు తక్కువ
మీ దానిలో ఇంకా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఒక ఎనిమిదో పదో రావచ్చు కాస్త ఒకటి అటు ఇటు.
మొత్తం మీద ఒక ఇరవై క్వింటాల్స్ ఎకరాకు వస్తాయి.
ఇరవై పద్దెనిమిది ఇరవై రావచ్చు.
ఓకే. క్వింటా ఎంతకమ్మారు?
కింద అంటే మేము సొంత మార్కెట్ అండి, దానివల్ల కాస్త మాకు బాగానే ప్రయోజనం ఉంది.
హ్మ్. కేజీ ఎంతకమ్ముతున్నారు?
కేజీ మూడు వందల యాభై రూపాయలు పెట్టామండి, పోతానే ఉంది.
హ్మ్. కారం చేసి కూడా.
కారం కూడా చేస్తున్నాం. తొడియాలు తీయించి పాత పద్ధతుల్లో రోకళ్ళ మిషన్లో పెట్టి మేము చేస్తా ఉన్నాం. దానివల్ల ఆ కారం కూడా బాగుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుందని కేజీ నాలుగు వందల రూపాయలు పెట్టాం. అవి నిరంతరం షాపుల వాళ్ళు గుంటూరులో అయితే ఆరు వందలు అమ్ముతున్నారు, హైదరాబాద్లో అయితే ఎనిమిది వందలు పెట్టారండి మావి. సరే వాళ్ళ మార్కెట్ మేమైతే నాలుగు అరవై ఇస్తున్నామండి ఎవరికి వచ్చినా కూడా.
Very good. మరి అతి తక్కువ ఖర్చుతో అత్యంత ఆరోగ్యవంతమైన కారాన్ని మీరు అందరికీ అందజేస్తున్నారు.
అందరికి అందిస్తున్నామండి.
మీకు మా అభినందనలు తెలియజేస్తున్నామండి.
Thank you అండి.
Very good. Keep it up అండి.
తర్వాత తొమ్మిది తర్వాత ఇరవై రకాలకు వచ్చిందండి.
పెంచుకుంటాం. మూడు నుంచి వచ్చారు మీరు. మూడంటే మన వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చేటటువంటి జనుము, జీలుగా, పిల్లి పెసర ఈ మూడు రకాలు వేసేవారు.
ఇచ్చే రకాలు
అయితే అందరూ కూడా ఒక్కొక్కటి వేస్తూ ఉంటే అప్పట్లోనే మన శేషారావు గారు మూడు కలిపేసేవారు. అయితే తర్వాత మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో, ఎంటర్ అయిన తర్వాత వారు ఏం చేశారు అని అంటే మనకి తొమ్మిది రకాలు నవధాన్యాలు వేయటం ప్రారంభించారు. కరెక్ట్గా నవధాన్యాలు వేయటం ఏ సంవత్సరంలో ప్రారంభించారండి?
రెండు వేల పదిహేను నుంచి ఉన్నాయి,
రెండు వేల పదిహేను పదహారు పదిహేను నుంచి.
పదిహేను పదహారు నుంచి.
ఓకే. ఆ రెండు వేల పదహారు తర్వాత నవధాన్యాలు వేయటం ప్రారంభించారు. అప్పుడు ఎలా అనిపించింది రిజల్ట్? అంటే ఆ నవధాన్యాలు వేయకముందు ఎలా ఉంది, వేసిన తర్వాత ఎలా?
మూడు రకాల కంటే కాస్త తొమ్మిది రకాల కాస్త మార్పు బాగా వచ్చినాం, బాగుంది.
బాగుందా? ఓకే.
కాస్త బెట్టకు తట్టుకోవటం, నీరు నీటిని సామర్థ్యం పెంచుకోవటం, భూసారం కొట్టుకోపోకుండా ఎంత వాన కురిసినా కూడా మొక్క చనిపోయేది కాదు.
ఓకే. ఓకే. ఓకే.
బాగా బెట్ట అయినా నెల రెండు నెలలైనా కూడా కొద్దిగా వడబడేది కానీ మొక్క చనిపోవటం, ఈ నీరు లేక ఎండిపోయిందనే పరిస్థితి ఉండేది కాదు. దానివల్ల పర్వాలేదు ఈ పెంచడం అనేది మళ్ళీ పద్దెనిమిది పదిహేడు నుంచి ఇరవై రెండు రకాలు ఇరవై మూడు రకాలు మళ్ళీ మార్కెట్లో దొరికే అన్ని కాయ కాయధాన్యాలు, మరి ఆయిల్ తీసే విత్తనాలు అవి, కూరగాయ విత్తనాలు అవి అవన్నీ కలిపి ఇరవై రెండు ఇరవై మూడు రకాలు వేయడం జరిగింది. దానివల్ల ఇంకొద్దిగా మెరుగ్గా ఫలితాలు రావడం మొదలుపెట్టాయి.
ఓకే. చూసారు కదండి. అంటే శేషారావు గారు మొదట్లో మూడు రకాలు వేశారు. తర్వాత నవధాన్యాలని తొమ్మిది రకాలు వేశారు. ఆ నవధాన్యాలు వేసినప్పుడు ఆ నేలలో చాలా మార్పు గమనించారు. ఎలా అంటే నేల చాలా మెత్తగా ఉండటము, అలాగే వర్షాలు పడినప్పుడు నీటిని ఎక్కువగా నిల్వ చేసుకునే సామర్థ్యం ఉండటము, అలాగే ఎరోజన్ అంటే కొట్టుకుపోకుండా ఉండటము, నేల పై పొరల్లో కొట్టు లాస్ అవ్వకుండా ఉండటము, అట్లాగే నీటి తళ్ళు కూడా కొంచెం ఎక్కువ గ్యాప్ తోటి పెట్టుకోవటము, ఇవన్నీ కూడా గమనించారు. ఇది గమనించిన శేషారావు గారు అలాగే మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కూడా నెక్స్ట్ ఇయర్ ఏం చేశారంటే దాన్ని పెంచారు, డబల్ చేశారు. ఆ సంవత్సరం తొమ్మిది రకాలు వేసిన నవధాన్య విత్తనాలు వేసినటువంటి మన రైతు ఏం చేశారు అని అంటే డబల్ చేశారు, పద్దెనిమిది రకాలు చేశారు తర్వాత సంవత్సరం. ఆ పద్దెనిమిది రకాలు వేసినప్పుడు అప్పుడు మీకు ఎలా అనిపించింది?
పెంచారు కదా, పెంచిన తర్వాత దాని రిజల్ట్ ఎలా అనిపించింది?
పెంచడం వల్ల నలభై ఐదు రోజులు ఉన్న pmds పూత దశ వచ్చింది.
ఉమ్. ఆ. ఆ.
పూత దశ రావడం వల్ల ఆ దానిలో రోటావేటరు వేసేవాళ్ళమి.
ఆ.
దాదాపు పది టన్నులు ఎరువు వచ్చేది.
వావ్. ఆ.
ఈ దాని పంటకు కావాల్సిన యూరియా కానీ, భాస్వరం కానీ, పొటాష్ అన్నీ దానిలో ఉండేవి.
ఆ. ఓకే.
మనం వెయ్యి పైన వేసిన దానికి పక్కదానికి తేడా కూడా ఆయన తెలియట్లా. వాళ్ళు ఎరువులు వేస్తుంటారు, మనం ఎరువులు వేయాలి. అయినా వాళ్ళకి ఏమాత్రం తగ్గకుండా ఉండేది.
వావ్.
అంటే ఏంది, అన్ని రకాల ఎరువులు మనకి దీనిలో ఉన్నాయి, పోషకాలు కావాల్సి వచ్చినాయి అనేది అర్థమైంది.
Okay.
ఆ విధంగా కొనసాగించడం వల్ల దాంతోపాటు పక్క రైతులు కూడా వేయటం మొదలుపెట్టారు.
Very
ఇంకొకటి ఏంటంటే రోగ నిరోధక శక్తి పెరిగినట్టు అనిపించింది. ఇప్పుడు మనం పది రోజులు ముందే లేదు, పది రేపటికి అయినా ఇంతవరకు ఎక్కడ పెద్దగా ఎడన్నా ఒకటి జబ్బు కనపడుతుంది, పెద్దగా జబ్బు లేదు.
um.
కాకపోవడం ఏంటంటే పిఎండి వేయటం, ఆ పది టన్నులు పచ్చి ఎరువు పట్టడం, ఆ ఏరులో ఉండే దాని పోషకాలు కోట్లాది కోట్లు సూక్ష్మజీవులు ఏర్పడ్డాయి.
Okay.
దానివల్ల ఆరోగ్యంగా తోట ఉందని భావిస్తున్నామండి.
ఓకే. మరి వారి పరిశోధన పరిశీలనలో చాలా బాగా అబ్జర్వేషన్స్ చేశారండి శేషారావు గారు. వారు నవధాన్యాలను ఎప్పుడైతే డబల్ చేసి, అంటే తొమ్మిది రకాల విత్తనాలు వేశారు, అది మంచిదని వారు గ్రహించారు. ఆ తర్వాత సంవత్సరం వచ్చేసరికి పద్దెనిమిది రకాల విత్తనాలు వేశారు. ఈ పద్దెనిమిది రకాల విత్తనాలు వేసినప్పుడు వారు పరిశీలించింది ఏంటంటే, ప్రక్కనున్న పొలాలకి, అంటే ఎవరైతే pmds వేయకుండా వ్యవసాయం చేస్తున్నారో ఆ పొలాల్లో నేల ఎలా ఉంది, ఈ పొలాల్లో ఎలా ఉంది అని పరిశీలన చేసినప్పుడు ఇవన్నీ కూడా నేల చాలా మెత్తదనం ఉంది, మరి గుల్లబారుతుంది, నేలలో సేంద్రియ కర్బన శాతం ఎక్కువగా ఉన్నట్లు పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా నేల కోతకు గురి కాకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇది పచ్చి రొట్ట అనేది, ఆ రొట్ట అనేది అధికంగా నేలకు అందటం వల్ల, ఎందుకు అని అంటే సూక్ష్మజీవులు, దీనిలో ఉన్న ప్రధాన కాన్సెప్ట్ ఏంటంటే మొక్కలు వాటి ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి. తయారు చేసుకొని ఎలా తయారు చేసుకుంటాయంటే గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి, వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించి, సూర్యుని నుంచి సూర్యరశ్మిని గ్రహిస్తాయి, నేల నుంచి వేర్ల ద్వారా నీటిని గ్రహిస్తాయి. వీటన్నిటిని కిరణజన్య సంయోగక్రియ జరిపి ఆ కార్బోహైడ్రేట్స్లను ఉత్పత్తి చేస్తాయి. అంటే షుగర్స్, పిండి పదార్థాలు, ఆహార పదార్థాలను తయారు చేస్తాయి. ఇలా తయారు చేసినటువంటి ఈ ఆహార పదార్థాలు నలభై శాతం మొక్క పైన ఆకులు, కాండము పెరుగుదలకి, పూత కాత రావడానికి ఉపయోగించుకుంటాయి. ఒక ముప్పై శాతం వేరు వ్యవస్థ అభివృద్ధికి ఉపయోగించుకుంటాయి. ఇంకొక ముప్పై శాతం నేలలో రిలీజ్ చేస్తుంది. ఆ ఈ రిలీజ్ చేసిన మొక్క వేర్ల ద్వారా భూమిలోకి విడుదల చేసినటువంటి ఈ పోషకాలన్నీ కూడా సూక్ష్మజీవులకి ఆహారంగా ఉపయోగపడతాయి. సో మనం ఒక రకం మొక్కలు వేసినప్పుడు, మరి గతంలో మరి జనుము కానీ, జీలుగు కానీ, పిల్లి పెసర కానీ అవి కలిపి వేసినప్పుడు కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే, అంటే ఆ మొక్కలకు సంబంధించిన డిఎన్ఏకి రిలేటెడ్గా ఉన్న సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. ఎప్పుడైతే నవధాన్యాలు వేశారో ఇంకా ఆ సూక్ష్మజీవులు అనేవి ఇంకా అధికంగా అభివృద్ధి చెందడం గమనించారు. సో దాంతో ఇది బాగుంది కదా అని చెప్పేసి ఇంకా పద్దెనిమిది రకాలు పెంచడం, ఆ పెంచినప్పుడు దాని రిజల్ట్ ఇంకా మంచిగా ఉండటం అనేది వారి పరిశీలనలో తెలిసి ఇంకా తర్వాత మరి ఏం చేశారండి ఆ నెక్స్ట్ ఇయర్?
వచ్చినాయి మళ్ళీ ముప్పై రకాలు వచ్చినాయి.
ఓకే, ముప్పై రకాలు. ఓకే
దానివల్ల ఇంకొద్దిగా మెరుగుపడింది మొక్క.
ఓకే ముప్పై రకాలలో ఏమేమి వేశారు?
ఇవే మిరప వేయటానికి ముందు ముప్పై రకాలు వేసేవాళ్ళని.
అదే ముప్పై రకాల.
మార్కెట్లో దొరికే మన నూనె గింజల విత్తనాలు కానీ, కూరగాయ విత్తనాలు, చెట్టు జాతి విత్తనాలు, పప్పు దా పప్పు దినుసు విత్తనాలు అవన్నీ వేసేవాళ్ళం.
వావ్! దర్శి శేషారావు గారు వారి పొలంలో pmds వేయటం వల్ల ఎంత మంచిగా ఉందో అదంతా పరిశీలన చేసిన తర్వాత, అంటే మొక్క కూడా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుకుంది, పురుగులను తెగుళ్లను తట్టుకునే సామర్థ్యం మొక్కకు కలిగింది. ఎందుకంటే నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులే అవన్నీ కూడా మొక్కలకి కావాల్సిన పోషకాలను అందిస్తూ ఉన్నవి. ఆ సూక్ష్మజీవులు నిరంతరము మట్టిని తిని విసర్జిస్తూ ఉంటే ఆ సూక్ష్మజీవులు విసర్జించిన విసర్జితాల్లో మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయి అని వారు పరిశీలించిన తర్వాత ఆ రైతు, రైతే శాస్త్రవేత్త అంటాం కదా, అలా శాస్త్రవేత్తలాగా పరిశీలన చేసి మరి తదుపరి ముప్పై రకాల విత్తనాలు నెక్స్ట్ ఇయర్ మరి అంతటా కూడా మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ద్వారా తెలుసుకొని ముప్పై రకాల విత్తనాలు వేస్తే ఎలా ఉంటుంది అనేది ప్రయోగాత్మకంగా వారి పొలంలో వేసి చూశారు గత సంవత్సరం. ఆ వేసినప్పుడు ఆ ముప్పై రకాల్లో కూడా ముందుగా పప్పు జాతి, పప్పు జాతిలో మినుములు, పెసలు, బొబ్బర్లు, అలసందలు ఇలాంటివన్నీ వేశారు. అలాగే తర్వాత నూనె గింజలు వేశారు. నూనె గింజల్లో నువ్వులు, ఆవాలు, ఆముదము అలాంటివన్నీ వేశారు. తర్వాత సుగంధ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాల్లో మెంతులు, మెంతులు, ధనియాలు అండ్ మనకి కొత్తిమీరగా కూడా ఉపయోగించుకుంటాము. ఇలాంటివన్నీ సుగంధ ద్రవ్యాలు వేసుకున్నారు. ఆ తర్వాత మొక్కలు ఏంటి కూరగాయలు అన్ని రకాలు, అంటే మన జిల్లాలో స్టార్ట్ చేశారు రెండు వేల పదహారులో. ఆ గతంలోనైతే జనుము, జీలుగా, పిల్లి పెసర ఇవి పచ్చిరొట్ట పైర్లు వేసేవారు. అంటే వారికి ఆల్రెడీ ఆ జీల్ అనేది ఉందన్నమాట. నేల ఆరోగ్యం మంచిగా ఉండాలి అన్న నాలెడ్జ్ ఉంది. మంచి విద్యావంతులైనటువంటి రైతు మన రైతు. సో అట్లా ప జనుము, జీలుగా, పిల్లి పెసర వేసే శేషారావు గారు ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు నవధాన్యాలు వేయటం ప్రారంభించారు. ప్రధాన పంట వేసుకోవడానికి ముందుగా నేలలో తొమ్మిది రకాల విత్తనాలు వేసి అవన్నీ ముప్పై ఐదు నలభై రోజుల తర్వాత భూమిలో కలిగి దున్నేసి తర్వాత ప్రధాన పంట వేసుకునేవారు. ఇలా వేసుకోవటం వల్ల నేల ఆరోగ్యం మెరుగుపడిందని ఎప్పుడైతే వారు గమనించారో, ఆ గమనించినప్పుడు ఇదొక దీనిలో ఏదో మంచి మేలు చేసే అంశాలు ఉన్నాయి అన్న ఆలోచనతోటి వారు నెక్స్ట్ ఇయర్ ఏం చేశారంటే నవధాన్యాలని డబల్ చేశారు. అంటే పద్దెనిమిది రకాల విత్తనాలు వేయడం జరిగింది. అభివృద్ధి చెందటం అనేది, భూమిలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరగటము, సేంద్రియ కర్బన శాతం పెరగటము, నేల వర్షాలు అధిక వర్షాలు పడినప్పుడు కొట్టుకొని పోకుండా ఉండటము, ఆ దీంతో ఏమైందంటే వారికి ఆ పంట పెరుగుదల బాగా ఉంది, మంచి దిగుబడి వచ్చింది, మొక్కకి పురుగుల్ని తెగుల్ని తట్టుకునే కెపాసిటీ కూడా వచ్చింది. రసాయనిక ఎరువులు వేయవలసిన అవసరం లేదు, రసాయనిక పురుగు మందులు పిచికారీ చేయాల్సిన అవసరం కూడా పడలేదు. సో దాంతో మరలా ఇంకొక నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి వారు ఏం చేశారంటే ఇంకా ఈ నవధాన్యాలకి ఇంకొక తొమ్మిది రకాలు యాడ్ చేశారు. అంటే ఇరవై ఏడు రకాల విత్తనాలతోటి. అంటే వీటిలో మరి వారు చెప్పినట్లు పప్పు ధాన్యాలు వేశారు. పప్పు ధాన్యాల్లో దీనిలో కందులు, మినుములు, పెసర, అలసందలు, బొబ్బర్లు ఇవన్నీ వేశారు. అలాగే నూనె గింజలు వేశారు. దానిలో ఆముదము, నువ్వులు, ఆవాలు ఇవన్నీ నూనె గింజలకు సంబంధించినవి వేసుకున్నారు. పిల్లి పెసర ఇవి కూడా వేసుకున్నారు. ఆ తదుపరి సుగంధ ద్రవ్యాలు వేశారు. ధనియాలు, మెంతులు ఇలాంటివన్నీ వేసుకున్నారు. వీటితో పాటుగా కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరల దగ్గర నుంచి ఆకుకూరలో చుక్కకూర, పాలకూర, గోంగూర, తోటకూర, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకున్నారు. అలాగే దుంపజాతి, దుంపజాతిలో ఏమైతే ఉన్నాయంటే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి ఇవి వేశారు. ఆ తర్వాత మరి తీగ జాతి అంటే సొర, బీర, పొట్ల, కాకర ఇవన్నీ కూడా వేసుకున్నారు. ఇలా ఇవన్నీ కలిపితే జీవ వైవిధ్యము అనేది మనకి కనిపిస్తూ ఉంది. అన్ని రకాలు దాదాపు ఇరవై ఏడు రకాల విత్తనాలు వేసుకోవటం వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. ఈ యొక్క ఆలోచన విధానం మెరుగుపడి మరి ఇరవై ఏడు రకాలు వేస్తేనే ఇంత బాగుంది, మరి నెక్స్ట్ ఇంకా కొన్ని కలుపుదాం, ఇంకేం దొరుకుతాయి అని చెప్పేసి మొత్తం ముప్పై రకాల విత్తనాలు కలిపి pmds ఈ పొలంలో వేశారండి. ఆయన చాలా చక్కగా ఉంది. మేము కూడా వచ్చి చూసాము ఈ పొలాన్ని. ఆ pmds వేసినప్పుడు ఏమైందంటే చక్కగా భూమి మంచిగా గుల్లబారటం, ప్రధాన పంట మిరప వేయాలని అనుకున్నారు. ఈ మిరప వేయడానికి ముందు pmds ముప్పై రకాల విత్తనాలతో వేశారు. ఇవన్నీ నలభై నుంచి నలభై ఐదు రోజుల వరకు పెరగనిచ్చి దాని తర్వాత భూమిలో కలిగి దున్నేసేసారు. కొంత పశువుల మేతగా ఉపయోగించుకున్నారు. కొంత ఈ పిఎండిఎస్లో కూడా వారు ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ కొంత దిగుబడి కూడా తీసుకొని వారి ఇంటి అవసరతల నిమిత్తం ఉపయోగించుకోవటం జరిగింది. సో ఇంత చేసుకుంటూ ఇక ఇంత ఈ పిఎండిఎస్లో ఉన్నటువంటి ఆ లాభాలన్నీ చూసి ఆ తర్వాత మిరప పంట విత్తుకోవడానికి సిద్ధం చేసుకున్నారు పొలాన్ని. ఆ సిద్ధం చేసుకున్న తర్వాత ఈ మిరపలో మరి అంతర పంటలు కూడా వేసుకున్నారు. pmds ఒకటే కాదు, ఈ జీవ వైవిధ్యం ఎప్పుడైతే ఏర్పడుతుందో నేలలో మరి చాలా చాలా మార్పులు అనేవి వస్తున్నాయి. ముఖ్యంగా నేలలో నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది. దానివల్ల వర్షాలు ఆలస్యంగా పడినా లేదా వీరి నీటి తడులు పది పదిహేను రోజులకు పెట్టుకోవాల్సిన నీటి తడులు నెల రోజులు, నెల పదిహేను రోజులైనా కానీ మొక్కలు చనిపోకుండా వాడబారకుండా చాలా చక్కగా ఆరోగ్యంగా ఉంటున్నాయి. నెంబర్ వన్ ఏంటంటే నీటి నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం అనేది పెరిగింది. కాబట్టి నీటి తళ్ళు ఇచ్చే అవసరత తగ్గింది. రెండోది, పైపాటుగా రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ పిచికారీ చేయాల్సిన అవసరం లేదు. అవసరమైన పోషకాలన్నీ కూడా మరి నేల ద్వారా, నేలలో సేంద్రియ కర్బన శాతం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అప్పుడు నేలలో సూక్ష్మజీవులన్నీ అభివృద్ధి చెందుతాయి. సో నేల ద్వారానే కావలసిన పోషకాలన్నీ కూడా మొక్క తీసుకుంటుంది. తర్వాత మొక్కలకి రోగనిరోధక శక్తి అనేది వస్తుంది. అంటే ఏ విధమైన పురుగులు ఆశించవు. ఒకవేళ ఆశించినప్పటికీ కూడా దిగుబడిలో ఏమాత్రం తేడా రాదు. అది బిలో ఈటీఎల్ అంటే ఆర్థిక నష్ట పరిమితి స్థాయి, ఆ స్థాయి కన్నా తక్కువగానే ఆశిస్తాయి. సో కాబట్టి మనకి ఈ ఇలా చేయటం వల్ల రసాయనిక పురుగు మందులు ఎప్పుడైతే ఉపయోగించలేదో మనకి పొలంలో మిత్ర పురుగులన్నీ కూడా అభివృద్ధి చెంది ఒక రకంగా మేలు చేసే పురుగులు, అంటే మన పంటకి హాని చేసే పురుగుల్ని తినేవి ఈ పురుగులన్నీ, ముఖ్యంగా సాలీడు, తూనీగలు, అక్షింతల పురుగులు, ఇక ఇవన్నీ కూడా బాగా అభివృద్ధి చెందటం వల్ల సహజ సిద్ధంగానే ప్రకృతిలో ఈ ఒక జీవిని తినే జీవి ఉంది కాబట్టి అవన్నీ కూడా మనకి హాని చేసే పురుగుల్ని తినేసి కంట్రోల్ అనేది వస్తూ ఉంది. సో దీంతో రసాయనిక ఎరువులు ఉపయోగించాల్సిన అవసరం ఏమాత్రం లేదండి. చక్కగా అంటే గతంలో అవసరమైతే కషాయాలు కూడా, అంటే నీమాస్త్రం కానీ వేపగింజల కషాయం కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకున్నారు. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే వారికి చాలా తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన, ముఖ్యంగా ఏంటంటే ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రధాన ఉద్దేశము ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలని ప్రజలకు అందించటము. ఆ అందులో భాగంగా మిరపలో ఈరోజు ఎక్కడ చూసినా కానీ పురుగు మందులు రోజు మార్చి రోజు పిచికారీ చేస్తున్నారండి. మరి వారు ఎంత సంతోషంగా ఉన్నారంటే పురుగు మందులు కొట్టకుండా, పురుగు మందుల మీద దాదాపు మినిమం యాభై వేల నుంచి ఇంకా లక్ష రూపాయలు అన్న లక్షన్నర వారి ఇష్టం అనమాట. అంత అంటే అప్పుల పాలైపోతున్నారు. షాపుల నుంచి మరి ఎరువుల కొట్టులు, పురుగు మందుల కొట్టుల నుంచి ఇవన్నీ అప్పు తెచ్చుకుంటున్నారు. పండిన తర్వాత పండిన పంట అంతా వారికి సరిపోతుంది అప్పులు అప్పులు తీర్చుకోవటానికి. రైతుకు మిగిలేది ఏమీ లేదు. కానీ ప్రకృతి వ్యవసాయ విధానంలో మనకి కేవలం pmds మీద కొంచెం కష్టం అనుకోకుండా, ఇప్పుడు అది ఏదో ఒక వెయ్యి రూపాయలు అవుతుంది, లేదా ఈ సంవత్సరం పెంచారు కాబట్టి రెండు వేలు అవుతుంది. ఆ రెండు వేలైనా ముప్పై రకాల విత్తనాలు ఎంత ఎక్కువ వేస్తే అంత నేలకి మంచిది అన్న ప్రధాన కాన్సెప్ట్ ఎవరైతే గ్రహిస్తారో ఇలా శేషారావు గారికి లాగా అలాంటి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. వారి నేల చాలా ఆరోగ్యంగా ఉండి పది కాలాల పాటు రాబోయే తరానికి ఆరోగ్యవంతమైన నేలను అందించిన వారు అవుతారు. అలాగే ఇక్కడ వారి చుట్టుప్రక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేసి అందించడంతో పాటు వారికి అత్యధికంగా ఆదాయాన్ని పొందుతున్నారు. ఇలాంటి రైతులకి మనం పీజీఎస్ సర్టిఫికేషన్ అంటే పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనే సర్టిఫికేషన్ కూడా మార్కెటింగ్ విభాగం ద్వారా ఇప్పిస్తున్నాము. అలా ఇచ్చినందువల్ల వీరు ప్రపంచ మార్కెట్తో పోటీపడి వారు పండించిన ఆహార పదార్థాలని ఎక్కడైనా అమ్ముకునే అవకాశం ఉంది.